హాయ్ అండి, ఈరోజు వీడియో వచ్చేసి ఈజీ మెథడ్లో blouse cutting ఎలా కట్ చేసుకోవాలో చూపిస్తున్నానండి. టేప్తో పని లేకుండా ఆది బ్లౌజ్తోనే blouse cutting ఎలా కట్ చేయాలో చూపిస్తున్నానండి. చూడండి, మీరు ఫస్ట్ పేపర్ తీసుకున్నా లేదంటే బ్లౌజ్ పీస్ తీసుకున్నా కానీ ఎలా అయినా కానీ మనము ఇలా క్లోజ్గా ఉండేది మన సైడ్ వేసుకోవాలి. ఇక్కడ బ్యాక్ పార్ట్ మనకు క్లోజ్గా ఉంటుంది కదా, ఇది మీరు కొంచెం బండ గుర్తుగా పెట్టుకోండి. ఫస్ట్ మనం ఎక్కడ సైడ్ వేసుకోవాలి అనేది కొంచెం కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారు, ఎవరైనా మొదట్లో కన్ఫ్యూజ్ అయిపోతారు కాబట్టి ఫస్ట్ ఇక్కడ మనము క్లోజ్గా ఉంటుంది కదా, ఇక్కడ కూడా క్లోజ్గా ఉండేటట్టు చూసుకోండి. మీరు ఇక్కడ క్లోజ్గా ఉన్నాక తర్వాత మనకు రెండు కోరాస్ కూడా మనం ఎక్కడ సైడ్ కూర్చున్నా కానీ ఇలా ఆపోజిట్లో ఉండాలి, మనకు మనకు ఎదురుగా ఉండాలి. ఇవి రెండు కూడా ఇలా క్లోజ్గా ఉండేదేమో మన సైడ్ వేసుకోవాలి. అలాగే మీరు బ్లౌజ్ పీస్ పైన కట్ చేసేటప్పుడు కింద సైడు హెచ్చు తగ్గులు అనేది ఉంటుంది కాబట్టి హెచ్చు తగ్గుల కోసము ఒక పాదం మందం మార్కింగ్ చేసి కటింగ్ అనేది చేసేసేయండి. ఇది వెంటనే మీరు కన్ఫ్యూజ్ అవ్వకండి, ఇది కటింగ్ చేసేసేయండి. మరొక పాదం మందము కుట్టులోకి ఇలా మార్కింగ్ చేసుకోండి. ఇప్పుడు ఇక్కడ నుంచి మాత్రం మనము కొలత అనేది తీసుకోవాలి. చూడండి, ఆది బ్లౌజు పర్ఫెక్ట్గా కొలతలు ఉన్నది తీసుకోండి ఎప్పుడు కూడా. ఇలా తీసుకున్నాక తర్వాత సైడ్ జాయింటింగ్స్ రెండు కూడా ఇలా కరెక్ట్గా పట్టేసేయండి. ఇలా కరెక్ట్గా పట్టేసిన తర్వాత ఇలా పెట్టేసేయండి. ఇలా పెట్టి ఇక్కడ ఫస్ట్ ఇక్కడ కుట్టు దగ్గర ఒక మార్కింగ్ చేసుకోండి. అలాగే ఇక్కడ మనకు బ్యాక్ డాట్స్ ఉంటాయి కదా, రెండు ఉంటాయి కాబట్టి బ్యాక్ డాట్స్ మనకు వన్ ఇంచ్ మార్కింగ్ అనేది చేసుకోండి. ఇక్కడ చూడండి, ఇక్కడ వన్ ఇంచ్కి ఇలా మార్కింగ్ చేసుకోండి. అలాగే మనకు సైడ్ జాయింటింగ్స్ కోసం ఇక్కడ కుట్టు కోసం సైడ్ జాయింటింగ్స్ ఉంటాయి కదండి, ఇక్కడ ప్లేసు, దానికోసం మరొక రెండు ఇంచులు మార్కింగ్ చేసుకోండి. ఇక్కడ నుండి ఇలా రెండు ఇంచులు మార్కింగ్ చేసుకోండి. రెండు ఇంచులకి కొంచెం తక్కువ చేసుకున్నా పర్లేదండి, ఎందుకంటే కొన్ని కొన్ని క్లాతులు తక్కువగా ఉంటాయి కాబట్టి ఇక్కడ షేప్ పట్టి అనేది రావాలి కాబట్టి వన్ అండ్ హాఫ్ ఇంచ్ తీసుకున్నా సరిపోతుంది. ఇలా కొలత తీసుకున్నాక తర్వాత ఇలా మిడిల్లో చూసుకోండి కరెక్ట్గా మీరు. ఇది వచ్చేసి మనకు బ్యాక్ నెక్ అండి. ఇక్కడ మెయిన్ ఫస్ట్ ఇక్కడ మెయిన్ మార్కింగ్ చేసుకోండి. కుట్టు కోసం ఒక పాదం మందం పైకి మార్కింగ్ చేసుకోండి ఇక్కడ ఇలా. అయితే చాలామంది ఏమని అడుగుతున్నారంటే ఇక్కడ షోల్డర్ దగ్గర మొత్తం కూడా ఆది బ్లౌజ్తో కరెక్ట్గా చూపిస్తున్నారు కానీ అక్క మీరు ఇక్కడ షోల్డర్ దగ్గర మాత్రం టేప్తో చూపిస్తున్నారు, మాకు అర్థం అవ్వట్లేదు అని చెప్పేసి కామెంట్ చేస్తున్నారు. వారి కోసం అని చెప్పేసి నేను ఇప్పుడు మీకు క్లారిటీతో చూపిస్తున్నాను చూడండి. ఇక్కడ కూడా మనము ఆది బ్లౌజ్తోనే తీసుకోవచ్చు. మీకు అన్నీ కూడా ఆది బ్లౌజ్తోనే చెప్తే కొన్ని కొన్ని దగ్గర మీకు హెచ్చు తగ్గులని అంటే త్రీ ఇంచెస్ షోల్డర్ పెట్టుకుంటే భుజాలు జారిపోకుండా ఉంటాయి అన్నట్టు, భుజాలు పడిపోకుండా బ్లౌజ్ పర్ఫెక్ట్గా వస్తుంది. అందుకోసం అని చెప్పేసి నేను టేప్తో చూపిస్తానండి. ఇక్కడ చూడండి, ఆది బ్లౌజ్తో కూడా మనము కొలత తీసుకోవచ్చు పర్ఫెక్ట్గా. ఇక్కడ డాట్స్ కోసం పెట్టుకున్నాం కదా, దీనికి ఇలా స్ట్రేట్గా జరిపేసి ఇక్కడ చంకభాగం ఇక్కడ కుట్టు దగ్గర ఇక్కడ జాయింటింగ్స్ ఉంటుంది కదా, ఇక్కడ మెయిన్ ఎక్స్ట్రా రెండు మార్కింగ్లు చేసుకోండి. ఇప్పుడు వచ్చేసి మీరు ఇక్కడ ఇక్కడ కరెక్ట్గా చూసుకోండి. ఇప్పుడు మళ్ళీ మీరు కరెక్ట్గా చూసుకుని మీకు కనిపించాలని చెప్పేసి కొంచెం సెట్ చేశాను కెమెరాని. ఇప్పుడు ఇలా కరెక్ట్గా సెట్ చేసుకున్నాక తర్వాత ఇక్కడ చూడండి, ఇలా కరెక్ట్గా పెట్టేసేయండి. ఫస్ట్ మీరు బ్లౌజ్ని కరెక్ట్గా పెట్టేసి కింద పొర తీసుకున్నా సరిపోతుంది, కంగారు పడాల్సిన అవసరం ఏం లేదండి. ఇక్కడ చూడండి, ఇలా కరెక్ట్గా సెట్ చేయండి కొంచెం. అందుకోసమే నేను ఇక్కడ నేను మీకు టేప్తో చూపిస్తాను అన్నట్టు. ఇలా కరెక్ట్గా పెట్టేసి ఇక్కడ షోల్డర్ దగ్గర ఇక్కడ ఒక మార్కింగ్ చేయండి. అలాగే మన కుట్టులోకి ఇంకొక మార్కింగ్ అనేది చేయండి. ఇక్కడ రెండు మార్కింగ్ చేయండి. ఇక్కడ కూడా మీరు ఇక్కడ అలాగే కుట్టు కోసం ఇలా రెండు కూడా మార్కింగ్ అనేది చేసుకోండి. ఇప్పుడు మీరు బ్లౌజ్ పొడవు అనేది తీసుకుందాము. ఇక్కడ షోల్డర్ నుండి ఇక్కడ డాట్ ఉంటుంది కదా, మరీ లాగి పట్టకండి, ఎప్పుడు కూడా లాగి పట్టకూడదు. చూడండి మనకు కరెక్ట్గా ఉందండి. ఇక్కడ ఎక్స్ట్రా మెయిన్ రెండు మార్కింగ్ కరెక్ట్గా ఉంది పొడవు వచ్చేసి కూడా. ఇప్పుడు మీరు ఆది బ్లౌజ్తో కొలత అనేది ఆపేసి ఇక్కడ మీకు స్కేల్ అనేది కంపల్సరీగా యూస్ చేయాలండి. ఇక్కడ ఎక్స్ట్రా మెయిన్ రెండు మార్కింగ్లు చేయండి. చేసిన తర్వాత ఇక్కడ ఇక్కడ ఉండేదానికంటే కొంచెం పెద్దగా మార్కింగ్ చేసుకోండి. ఇక్కడ ఇక్కడ ఫస్ట్ మనం మార్కింగ్ చేసాం కదా ఎక్స్ట్రా కోసం, దాని నుంచి జస్ట్ ఇలా కొంచెం మార్కింగ్ చేసి ఎక్కువగా మనకు డీప్ అనేది కరెక్ట్గా వస్తుంది అన్నట్టు ఇలా ఎక్స్ట్రాతో మార్కింగ్ అనేది చేస్తే. ఇక్కడ చూడండి, ఇక్కడ కరెక్ట్గా ఇలా పెట్టేసి ఇలా అయితే ఇక్కడ మనం షేప్ తీసుకుంటప్పుడు ఇక్కడ డీప్ కరెక్ట్గా వస్తుంది. ఇక్కడ ఒక టూ పాయింట్స్ ఎక్కువ పెట్టుకుంటే సరిపోతుంది అన్నట్టు. కొంచెం దీనికంటే ఒక రెండు ఇంత ఎక్కువ తీసుకుంటే సరిపోతుంది గీత. ఇక్కడ ఆల్రెడీ నేను చంక రౌండ్ ఆమ్ రౌండ్ అనేది చూపించాను కదండి, ఇక్కడ కొలత తీసుకున్నాం కదా, దీనికి ఎక్స్ట్రా మెయిన్ మార్కింగ్లు చేసేసుకుందాం ఇలా. ఇప్పుడు ఇక్కడ వన్ ఇంచ్ మార్కింగ్ చేసుకోండి. ఇలా పెట్టేసి కరెక్ట్గా ఇలా మార్కింగ్ అనేది చేసేసేయండి. ఇలా ఇలా వేసుకున్నాక తర్వాత ఇక్కడ హాఫ్ ఇంచు, హాఫ్ ఇంచ్ అంటే వన్ ఇంచ్లో ఇంకా సగం, వన్ ఇంచ్ అంటే ఇంత, హాఫ్ ఇంచ్ అంటే జస్ట్ ఇంతే ఉంటుంది. దీన్ని ఇలా పెట్టేసి కరెక్ట్గా ఇలా మార్కింగ్ అనేది చేయండి. ఇలా మార్కింగ్ చేసుకున్నాక తర్వాత ఇక్కడ నుంచి కొంచెం ఇటుగా వస్తే ఏమీ కాదండి, మనకు షేప్ అనేది కరెక్ట్గా రావాలి కాబట్టి కొంచెం గీతకు ఇక్కడ సైడ్ వస్తే ఏమీ కాదు. ఇలా మళ్ళీ ఇందులో కలిపేసేయండి. ఇలా ఇలా కలిపేసుకున్నాక తర్వాత ఇక్కడ మనం మార్కింగ్ చేసాం కదా, దీని నుంచి ఈ డాట్స్కి మార్కింగ్ చేసేసేయండి. ఇక్కడ ఇలా ఈ డాట్స్కి ఇలా మార్కింగ్ అనేది చేసేసేయండి. ఇప్పుడు ఎక్స్ట్రా కోసం ఇక్కడ కరెక్ట్గా మార్కింగ్ చేసుకొని ఈ ఎక్స్ట్రాది దీనికి మార్కింగ్ చేసేసేయండి. ఇలా ఇప్పుడు ఈ షోల్డర్కి మిడిల్లో చూసుకొని మనకు బ్యాక్ డాట్స్ అనేది పెట్టుకోవాలి. ఇలా కరెక్ట్గా మిడిల్లో చూసుకోండి.
ఇక్కడ కరెక్ట్గా మిడిల్లో అనేది చూసుకోండి. కొంచెం పొడవు వచ్చేసి త్రీ అండ్ హాఫ్ తీసుకోవచ్చు, త్రీ కూడా తీసుకోవచ్చు అండి. నేనైతే హైట్ని బట్టి పొడవు తీసుకుంటే సరిపోతుంది ఇలా. లేదంటే మీ ఆది బ్లౌజ్ కొలతతో తీసుకోవచ్చు. మీ కొంచెం మీకు మార్కింగ్ చేసే అవగాహన అనేది ఉంటే కూడా తీసేసుకోవచ్చు. మూడు మూడున్నర ఇంచులు తీసుకుంటే సరిపోతుంది ఇక్కడ. అలాగే ఇప్పుడు మనకు ఇక్కడ ఇక్కడ వెళ్ళే పార్ట్ అనేది ఉక్స్ పట్టి కాజపట్టి అనేది వెళ్తుంది. ఉక్స్ పట్టి టూ ఇంచెస్, కాజపట్టి త్రీ ఇంచెస్ అనేది వెళ్తుందండి. ఇది ఉక్స్ పట్టి కాజపట్టికి యూజ్ చేయండి, ఈ క్లాత్ అనేది వేస్ట్ చేయకుండా. ఇప్పుడు ఇది ఎలా ఉందో అలా కటింగ్ అనేది చేసేద్దాము. అలాగే వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఇలాంటి మరికొన్ని వీడియోస్ కోసం. ఇలా ఇక్కడ ఎక్స్ట్రా కోసం మార్కింగ్ చేసినాం కదా, అది కటింగ్ అనేది చేసేసేయాలండి. ఇలా జాగ్రత్తగా కట్ చేసుకోండి. కొంచెం హెచ్చు తగ్గులు ఏమన్నా వస్తే మళ్ళీ మీకు బ్లౌజ్ పైన కూడా అలానే వచ్చిందనుకోండి పెద్దగా అయిపోతాయి కొలతలు, కాబట్టి కొంచెం జాగ్రత్తగా నెమ్మదిగా కట్ చేయండి. ఇలా ఇక్కడ మనం బ్యాక్ పార్ట్ కట్ చేసిన తర్వాత ఇక్కడ చూడండి, ఇక్కడ డాట్స్ కోసం పెట్టుకున్నాం కదా, మీకు కరెక్ట్గా బ్యాక్ సైడ్ కొంచెం లేసినట్టుగా కాకుండా కరెక్ట్గా రావాలి అని అంటే ఇక్కడ చూడండి, ఇక్కడ నుండి ఇలా కొంచెం ఇలా మార్కింగ్ చేసేసి కటింగ్ చేసేసేయండి. అప్పుడు మీకు కరెక్ట్గా వస్తుంది. బ్లౌజ్ స్టిచ్చింగ్ చేసిన తర్వాత కరెక్ట్గా అనిపిస్తుంది, పర్ఫెక్ట్గా అనిపిస్తుంది. ఇలా ఇక్కడ వరకు. ఇప్పుడు వచ్చేసి మనము ఈ బ్యాక్ పార్ట్కి ఫ్రంట్ పార్ట్ కొలత అనేది తీసుకోవాలండి. ఇక్కడ మీరు మీ ఆది బ్లౌజ్ ఫ్రంట్ పార్ట్ కొలత అనేది ఇక్కడ షోల్డర్ నుండి ఇక్కడ కింద సైడ్ డాట్ ఉంటుంది కదా, ఈ డాట్ వరకు కరెక్ట్గా పట్టండి. మరీ లాగి పట్టకండి, ఎందుకోసం అంటే మనకు కొన్ని వాడిన బ్లౌజులు ఉంటాయి కాబట్టి వా అవి సాగినట్టుగా ఉంటాయి కాబట్టి మరీ లాగి పట్టకుండా మామూలుగా కొలత అనేది తీసేసుకోండి. ఇది ఎక్కడి వరకు వస్తే అక్కడి వరకు కొలత అనేది తీసుకోండి. చూడండి ఇక్కడ వరకు వచ్చింది మనకు, ఇక్కడ వరకు వచ్చింది కదా. మ్యాక్సిమం వన్ ఇంచ్ కానీ వన్ అండ్ హాఫ్ ఇంచ్ కానీ టూ ఇంచెస్ కూడా వస్తుంది కొంతమందికి. కాబట్టి అది ఎంత వస్తే అంత తీసేసుకొని ఇలా మలిపేసేసేయండి కరెక్ట్గా. ఇక్కడ ఇలా ఇలా మలిపేసేసుకోవాలి కంపల్సరీగా. మనకి ఎంత వచ్చింది ఎలా తెలియాలి అని అంటే చూడండి వన్ అండ్ హాఫ్ ఇంచ్ అయితే వచ్చింది. ఇక్కడ వరకు వస్తే టూ ఇంచెస్ కాబట్టి ఇక్కడ వన్ అండ్ హాఫ్ ఇంచ్ అయితే వచ్చింది మనకు. ఈ వన్ అండ్ హాఫ్ ఇంచ్ ఇలా మలిపేసిన తర్వాత ఇప్పుడు మనము ఈ బ్యాక్ పార్ట్ ఇక్కడ కట్ చేసాం కదా, ఫ్రంట్ పార్ట్ని దీనికి ఆపోజిట్లో కట్ చేసుకుందాం. ఇక్కడ ఇలా ఇలా కరెక్ట్గా పెట్టేసేసుకోండి స్ట్రేట్గా, కొంచెం క్రాస్ కటింగ్ కాబట్టి ఇలా స్ట్రేట్గా వచ్చేటట్టు చూసుకోండి. ఇలా కరెక్ట్గా ఇక్కడ సైడ్ వస్తుందా అని ఇలా కొంచెం సెట్ చేసుకోండి. మీరు ఎప్పుడు కూడా ఇక్కడ సైడా లేదంటే ఇక్కడ సైడా అని సెట్ చేసేసుకొని మనకు ఇక్కడ సైడ్ అయితే కరెక్ట్గా వస్తుందండి. ఇక్కడ ఇలా ఇలా కరెక్ట్గా పెట్టేసుకున్నాక తర్వాత ఇలా మార్కింగ్ చేయండి. ఇది ఎలా ఉందో అలా మార్కింగ్ అనేది చేయండి. ఇక్కడ మళ్ళీ మనం కొలత అనేది తీసుకోవాలి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరికొన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. వీడియో ఎవరికి న్యూస్ అయితే తప్పకుండా షేర్ చేయండి. ఇక్కడ వరకే మార్కింగ్ చేసుకోండి. ఇక్కడ మనం కొలత అనేది తీసుకోవాలి. ఇక్కడనేమో మనం ఇలా పెద్దగా తీసుకోవాలి. ఇలా ఎప్పుడు కూడా పెద్దగా తీసుకోవాలి. ఇక్కడ మనకు కింద ప్లేస్ లేదని మీరు కన్ఫ్యూజ్ అవ్వకండి, ఇది కటింగ్లోకి వెళ్ళిపోతుంది మనకి. ఇక్కడ ఒక హాఫ్ ఇంచు వన్ ఇంచు లేకపోతే ఏమి కాదు క్లాత్. ఇది తీసేసేయండి. ఇలా తీసేసిన తర్వాత ఇక్కడ హాఫ్ ఇంచ్కి మార్కింగ్ చేసుకోండి. జస్ట్ హాఫ్ ఇంచ్కి ఇలా మార్కింగ్ అనేది చేయండి. ఇలా హాఫ్ ఇంచ్కి మార్కింగ్ చేసుకున్న తర్వాత ఇక్కడ చూడండి, మనకు చంక భాగం దగ్గర ఒక పాదం మందం లోత్ అనేది తీసుకోండి. ఇలా ఇలా లోతు తీసుకొని ఇలా కలిపేసేయాలి. మళ్ళీ దీన్ని ఇక్కడ నుంచి మళ్ళీ ఇది ఇందులో కలిపేసేయాలి ఇక్కడ. అలాగే ఇప్పుడు మనం ఇక్కడ ఆది బ్లౌజు ఉక్స్ పట్టి సైడ్ తీసుకోండి. ఆది బ్లౌజు ఉక్స్ పట్టి సైడు ఇలా కరెక్ట్గా సెట్ చేయండి. కింద మార్కింగ్ ఎలా చేసామో అలా ఇక్కడ షోల్డర్ నుండి కింద సైడ్ మనకు ఉక్స్ పట్టి అనేది ఉంటుంది చూడండి. ఇక్కడ ఇక్కడ దీన్ని ఇలా మలిపేసేసి ఇక్కడ మలిపిన తర్వాత ఇది ఉక్స్ పట్టి ఎంత ఉందో అంత మలిపేసేసి కొలత అనేది తీసుకోవాలి. ఇక్కడ ఇలా కొలత తీసుకున్నాక తర్వాత మీ ఆది బ్లౌజ్ తీసేసి ఇప్పుడు దీన్ని స్ట్రేట్గా ఇలా మార్కింగ్ అనేది వేయండి. ఇలా స్ట్రేట్గా మార్కింగ్ చేసిన తర్వాత ఇక్కడ హాఫ్ ఇంచు లోతు తీసుకోండి. ఇలా హాఫ్ ఇంచ్ అయితే సరిపోతుంది. ఇక చూడండి, హాఫ్ ఇంచే ఉంది మనకు, వన్ ఇంచ్ లేదు. ఇక్కడ మళ్ళీ కుట్టు కోసం ఒక పాదం మందం మార్కింగ్ చేసేసి ఉక్స్ పట్టి సైడు ఉక్స్ పట్టి సైడు ఇలా పెట్టేసేయండి కరెక్ట్గా. ఇలా పెట్టేసి ఇక్కడ మూడో ఉక్స్ దగ్గర కరెక్ట్గా పెట్టేసేయండి. ఇక్కడ మనకు మూడో ఉక్స్ దగ్గర ఎక్స్ట్రా మెయిన్ రెండు మార్కింగులు చేయండి. ఎక్స్ట్రా మెయిన్ రెండు మార్కింగ్లు అంటే చేయండి. ఇక్కడ మనం హాఫ్ ఇంచ్ మార్కింగ్ చేసుకున్నాం కదా, దీన్ని ఇలా కరెక్ట్గా షేప్ వచ్చేటట్టు చూసుకొని ఇలా క్రాస్గా దీనికి ఇలా కలిపేసేయండి. చూడండి, మనకు కరెక్ట్గా వచ్చేసిందండి. ఇప్పుడు మనం ఇది ఎలా ఉందో ఇలా కట్ చేసేసుకుందాము. చాలా ఈజీగా ఉంటుందండి. మీరు blouse cutting బాగా హార్డ్ ఏమో అని అనుకోని కొందరు నేర్చుకో కూడా నేర్చుకోరు. మీరు పేపర్ మీద కట్ చేయండి. అందుకే నేను మీకు పేపర్ మీద చూపిస్తున్నాను. పేపర్ మీద కట్ చేసిన తర్వాత ఇదే ఒకవేళ మీ బ్లౌజ్ మీరు కుట్టుకోవాలి అనుకుంటే ఆది బ్లౌజు మీ బ్లౌజ్ మీరు కుట్టుకోవాలి అనుకుంటే ఈ పేపర్ తీసుకెళ్ళి కరెక్ట్గా బ్లౌజ్ పీస్ పైన పెట్టి కట్ చేసేసుకున్నారు అనుకోండి, పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. ఇలా నెమ్మదిగా కట్ చేయండి. కొంచెం ఇక్కడ నెక్కుల దగ్గర కరెక్ట్గా రావాలి అంటే కొంచెం నెమ్మదిగా కట్ చేసుకోవాలి. ఇలా ఇక్కడ ఏమైనా హెచ్చు తగ్గులు ఉంటే ఇలా కట్ చేసేసేయండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరికొన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. వీడియో ఎవరికైనా యూస్ అవుతే తప్పకుండా షేర్ చేయండి. నేను చెప్పిన ఈ మెథడ్ మీకు అర్థమైందో లేదో కూడా కామెంట్ చేసి చెప్పండి. మీకు ఏమైనా డౌట్ ఉంటే కూడా కామెంట్ చేయండి, నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మనకి ఇక్కడ ఫ్రంట్ పార్ట్ కరెక్ట్గా వచ్చేసిందండి. ఇప్పుడు మనము షేప్ పట్టీలు ఎలా కట్ చేయాలో చూపిస్తాను చూడండి. ఇక్కడ మనకు సైడ్కి మిగిలింది ఇదేనండి. ఇప్పుడు ఈ షేప్ పట్టీలు ఇక్కడ మనకు డాట్ కోసం వన్ ఇంచ్ పోతుందండి. షోల్డర్కి స్ట్రేట్గా చూసుకొని వన్ ఇంచ్ ఇలా మలిపేసేయండి. ఇలా మలిపేసిన తర్వాత మీరు ఇక్కడ చూడండి, ఈ క్లాత్ని కానీ పేపర్ని కానీ ఇలా పెట్టేసేయండి. ఇగో మనకి ఇంకా ఇంత ఎక్కువ అవుతుంది కాబట్టి కరెక్ట్గా సరిపోతుంది. ఇక్కడ మనకు సైడ్కి వెళ్ళిన క్లాత్ కానీ పేపర్ కానీ ఇక్కడ దీన్ని మనము ఇలా పెట్టేసి కరెక్ట్గా మూడు ఇంచులకి మార్కింగ్ అనేది చేసుకోండి. ఇలా పెట్టేసి కరెక్ట్గా ఇక్కడ ఇక్కడ చూడండి మీరు, ఇక్కడ మనకు షేప్ పట్టి కొలత అనేది ఇలా తీసుకోవాలి. ఇక్కడ మూడు ఇంచులకి మార్కింగ్ అనేది చేయండి. అలాగే ఇక్కడ కింద సైడ్ మీకు ఎంత పొడవు ఉందో మళ్ళీ ఇక్కడ కూడా కొలవచ్చండి మీరు. ఇక్కడ నుంచి మనకు కరెక్ట్గా ఇక్కడ ఇక్కడ చివర చివరన ఎంత ఉందో ఇలా కొలిసేసేయండి ఇలా. అయితే మీకు ఒకవేళ ఇట్లా అర్థం కాకపోతే టేప్ కొలతలతో చెప్పాలంటే ఇక్కడనేమో మీకు మూడు ఇంచులు ఉండాలి, ఇక్కడనేమో మీకు రెండు ఇంచులు ఉండాలి కింద సైడ్. ఇక్కడ టూ ఇంచెస్ టూ ఇంచెస్ తగ్గిస్తూ తగ్గిస్తూ చివరికి వచ్చేసరికంటే ఇక్కడ టూ ఇంచెస్ అనేది ఉండాలి. Two points two two points తగ్గిస్తూ రావాలండి. ఇక్కడ మీకు టూ పాయింట్స్ టూ పాయింట్స్ తగ్గిస్తూ ఇక్కడ టూ ఇంచెస్కి రావాలన్నట్టు. ఇక్కడ మీకు కరెక్ట్గా నేను మార్కింగ్ చూపిస్తాను చూడండి. ఇలా ఇలా మార్కింగ్ అనేది వేసుకోవాలి. షేప్ వచ్చేటట్టు చూసుకోండి. షేప్ పట్టి కాబట్టి మనకు కరెక్ట్గా షేప్ అనేది రావాలి. ఇలా కట్ చేసేసుకోండి. ఇలా నెమ్మదిగా కట్ చేయండి కొంచెం. చూడండి మనకు పర్ఫెక్ట్గా వచ్చేసింది షేప్ పట్టి కూడా. అలాగే ఇప్పుడు వచ్చేసి మనకు హ్యాండ్స్ కటింగ్ చూపిస్తే చూడండి. హ్యాండ్స్ కోసం నేను మరొక పేపర్ అనేది తీసుకుంటున్నాను. మరొక పేపర్ తీసుకొని ఇలా ఇలా ఉంటుంది కదా, ఇలా ఫోల్డింగ్ అనేది చేసేసేయండి. ఈ మరొక పేపర్ అక్క మాకు అర్థం కావట్లేదు అని అంటారు. అయితే ఇప్పుడు మీకు క్లారిటీగా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను చూడండి. ఈ మరొక పేపర్ అనేది మీకు ఎందుకు అర్థం కాదండి చూడండి. ఇక్కడ మనమేమో బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ ఇవి కట్ చేసుకున్నాం. ఇక్కడ బ్యాక్ పార్ట్ కట్ చేసుకున్నాం, ఇక్కడ ఫ్రంట్ పార్ట్ కట్ చేసినాం. ఇక్కడ మిగిలింది ఏంది మనకు హ్యాండ్స్ కోసం ఇక్కడ మిగులుతుంది కదా క్లాత్. ఇక్కడనే మనం దీన్ని ఇలా మలిపేస్తే సరిపోతుంది కదండి.
ఇక్కడనే మనం మలిపేసేస్తే సరిపోతుంది. ఇవి ఆల్రెడీ కట్ చేసేసుకున్నామని అనుకోండి, మీరు బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ ఇక్కడ అయిపోయింది, మిగిలిన క్లాత్ హ్యాండ్స్ కోసం కాబట్టి ఇక్కడ హ్యాండ్స్ కట్ చేసుకుంటే సరిపోతుంది. దానికి మీరు మరొక పేపర్ తీసుకున్నారు, మాకు అర్థం కావట్లేదు, మీరు మరొక పేపర్ తీసుకుంటే మేము మళ్ళొక క్లాత్ అనేది తీసుకోవాలా, ఇది కాదండి. మీకు నేర్చుకోవాలని ఇంట్రెస్ట్ ఉండాలి కానీ కామెంట్స్ ఏది పడితే అది పెట్టడం కాదండి. మేము మరొక బ్లౌజ్ పీస్ తీసుకొని కట్ చేయాలా, ఈ మిగిలిన బ్లౌజ్ పీస్ని ఏం చేయాలక్క అని చెప్పేసి కామెంట్ చేస్తారు. ఒక ఇద్దరు ముగ్గురు అలా కామెంట్ చేశారు. ఒక టూ మంత్స్లో వచ్చినాయి రెండు కామెంట్స్ వచ్చినాయి నాకు. వారి కోసం చెప్తున్నాను, వారు చూసినా చూడకపోయినా కానీ మీకు ఒకవేళ డౌట్ ఉంటే కూడా ఇక్కడ మనము బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ తీసుకున్నాం కాబట్టి ఇక్కడ మనకు మిగిలింది హ్యాండ్స్ కోసం క్లాత్, షేప్ పట్టీలు కూడా ఇక్కడ సైడ్ తీసేసుకున్నాం చివరి సైడ్. ఇక్కడ హ్యాండ్స్ కోసం ఇలా నాలుగో ఫోల్డింగ్ చేసుకొని ఇక్కడ క్లోజ్గా ఉన్న సైడ్ మన సైడ్ రావాలి. ఇక్కడ క్లోజ్గా ఉంది చూడండి, ఇక్కడ మనకు ఇక్కడ హెచ్చు తగ్గులు ఏమైనా ఉంటే కింద సైడు ఇక్కడ హెచ్చు తగ్గులు ఏమైనా ఉంటే ఒక పాదం మందం కటింగ్ చేసేసేయండి. మరొక కుట్టు కోసం మరొక పాదం మందం మార్కింగ్ చేసుకోండి. ఒకవేళ కుట్టు కోసం పాదం మందం మార్కింగ్ చేయమన్నా కదా, ఒకవేళ మీరు హెమ్మింగ్ చేయాలనుకుంటే పాదం మందం కాకుండా వన్ ఇంచు తీసుకోవాలన్నట్టు. హెమ్మింగ్ ఏం లేదనుకుంటే పాదం మందం తీసుకుంటే సరిపోతుంది. ఇలా మార్కింగ్ చేసిన తర్వాత ఇక్కడ ఆది బ్లౌజు తీసుకొని ఇక్కడ మీకు బ్యాక్ పార్ట్ కనిపిస్తుందా, ఇక్కడ బ్యాక్ పార్ట్ వచ్చేటట్టు పెట్టేసేయండి. ఇలా ఇలా బ్యాక్ పార్ట్ వచ్చేటట్టు పెట్టేసేసి సరిపోతుంది. ఫ్రంట్ పార్ట్ ఎందుకు ఫ్రంట్ పార్ట్ సైడ్ ఎందుకు వచ్చేటట్టు పెట్టకూడదు అంటే మనం లోత్ అనేది తీస్తాం కాబట్టి ఫ్రంట్ పార్ట్ లోట లోత్ అనేది ఫ్రంట్ పార్ట్కి వస్తుందండి. రెండు హ్యాండ్స్కి కూడా ఫ్రంట్ పార్ట్కే లోత్ అనేది రావాలి, అప్పుడే మనకు బ్లౌజ్ పర్ఫెక్ట్గా వస్తుంది. ఇక్కడ కరెక్ట్గా ఇలా పెట్టేసి ఇక్కడ చూడండి, ఫస్ట్ మనకు హ్యాండ్ లూజ్ దగ్గర ఒక మార్కింగ్ చేయండి. ఇక్కడ ఫస్ట్ కుట్టు దగ్గర, ఇక్కడనేమో చంక భాగం కుట్టు దగ్గర ఎక్స్ట్రా మెయిన్ రెండు మార్కింగులు చేసుకోండి. ఇక్కడ షోల్డర్ దగ్గర కూడా మీరు ఎక్స్ట్రా మెయిన్ రెండు మార్కింగులు చేసేసి ఇది తీసేసేయండి. తీసేసి ఇక్కడ మనం ఎక్స్ట్రా కోసం పెట్టుకున్నాం కదండి, దీనికి ఇలా పొడుగ్గా వేసేసేయండి లైన్ అనేది. ఇలా వేసేసిన తర్వాత మీకు కనిపిస్తుందా? ఓకే, ఇలా లైన్ అనేది వేసేసిన తర్వాత ఇక్కడ మనము వన్ ఇంచ్ స్ట్రేట్గా ఉండేటట్టు చూసుకోండి. ఇక్కడ ఇలా పెట్టేసి వేలే ఇలా వన్ ఇంచ్ స్ట్రేట్గా ఉండాలి. ఇక్కడ షోల్డర్ దగ్గర జాయింటింగ్ చేసేటప్పుడు ఇక్కడ ఇలా మనం ఇక్కడ షోల్డర్ దగ్గర జాయింటింగ్ చేసేటప్పుడు ఇక్కడ మనకు సమానంగా ఉండాలన్నట్టు, దానికోసం ఇక్కడ స్ట్రేట్గా ఉండాలి. ఇప్పుడు మనము దీన్ని ఎలా మార్కింగ్ చేసుకోవాలంటే ఇక్కడ మనము హ్యాండ్ని మన సైడ్ ఇలా వేసేసుకొని కరెక్ట్గా ఇక్కడ ఇలా హైబ్రో టైప్గా రావాలి, ఇలా ఇలా రావాలి. ఇప్పుడు ఇక్కడ నుంచి ఇలా ఇలా కలిపేస్తే సరిపోతుంది. ఇక్కడ మనకు హ్యాండ్ లూజ్ దగ్గర ఇలా సైడ్ కోసం ఇది క్లాత్ అనేది ఉంటుంది కదా, ఇది ఇది కట్ చేసేయకూడదు మనము. ఇప్పుడు ఇది ఎలా ఉందో అలా మార్కింగ్ చేసుకుంటే సరిపోతుంది. మాకు హ్యాండ్ లూజ్ తీయడము, అలాగే హ్యాండ్ కరెక్ట్గా మార్కింగ్ ఇలా రావట్లే షేప్ అని అంటే ఇలా పేపర్ మీదనే కట్ చేయండి. ఒక టెన్ టైమ్స్ అలా కట్ చేయండి, పర్ఫెక్ట్గా వస్తుంది. టెన్షన్ ఏం లేదండి, మీరు నెమ్మదిగా నేర్చుకోండి. ఇలా కొంచెం షేప్ అనేది రావడం కోసం కట్ చేశాను. ఇక్కడ ఇలా లోత్ అనేది మీకు నేను స్టిచ్చింగ్ వీడియోలలో చెప్తానండి, లోతు మీకు కరెక్ట్గా అర్థమవుతుంది. వీడియో అయితే వస్తుంది, స్టిచ్చింగ్ వీడియో. ఇక్కడ ఒక టక్ అనేది ఇచ్చేసేయండి. ఇలా మనకు మ్యాక్సిమము అన్ని పార్ట్స్ కూడా మీకు క్లారిటీగా వివరిస్తూ కటింగ్ అయితే చేశానండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఇలాంటి మరికొన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. వీడియో ఎవరికి యూస్ అవుతుందో తప్పకుండా షేర్ చేయండి. అలాగే మీకు ఏమైనా డౌట్ ఉంటే కూడా కామెంట్ చేయండి, నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. Thank you for watching అండి.